చూసుకోవాల్సిందిగా కోరుచు, అట్లాగనే గ్రామంలో ప్రొక్యూర్మెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. మా గ్రామంలో మంచి మంచి పేరుంది మా గ్రామానికి. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా స్పీడ్గా, కాకపోతే డ్రై అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంచెం డ్రై ప్రాబ్లం ఉంది. డెఫినెట్గా అది కూడా సొసైటీ వారు కానీ విలేజ్ విఏ కానీ అందరూ కూడా చాలా మంచిగా డ్రై అయిన తర్వాత ఎప్పుడెప్పుడు ప్రతిరోజు ఎప్పుడెప్పుడు రైతుల్ని వాళ్ళే సంప్రదించి రైతుల దగ్గరికి, రైతులు సొసైటీ దగ్గరకు లేకపోతే రైతు భరోసా కేంద్రానికి వెళ్లకుండా రైతులను వారే సంప్రదించి మరి రైతుల సమస్యలు పరిష్కరిస్తున్నారు. అట్లాగనే మా గ్రామంలో ఆయిల్ ఫామ్ 94 నుంచి మా గ్రామంలో రైతులందరూ ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారు. గతంలో కొన్నాళ్ళు ఆయిల్ ఫామ్ వల్ల కొన్ని సమస్యలు వచ్చినాయి. అంటే గవర్నమెంట్ నుంచి రావాల్సిన సబ్సిడీస్ గత 7 సంవత్సరాల నుంచి సబ్సిడీస్ ఆపడం, మళ్ళీ ఈ సంవత్సరం మొక్కలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. గ్రామంలో మన భూమి కూడా ఆయిల్ ఫామ్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇప్పటికే 20-25% ఆయిల్ ఫామ్కి చేంజ్ అయ్యారు. మ్యాంగోస్ మామిడి తోటలు నరికేసి మిగతా అందరూ కూడా చింతలపూడి, నర్సాపురం, ఈస్ట్ గోదావరి జిల్లాలో చూస్తే మీరు ప్రతి భూమి కూడా వరి మాగాళ్ళు కూడా ఆయిల్ ఫామ్కు మార్చి ఎకరానికి 1.5 లక్షలు, 2 లక్షలు రైతులు సాధిస్తున్నారు. అట్లాగనే మురుసుమల్లి మా గ్రామ పంచాయతీ పరిధిలోని మురుసుమల్లి, ములకలపేట రెండు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రెండు రెవెన్యూ గ్రామాల్లో ఎక్కువగా మురుసుమల్లి రైతులే ఉంటారు. మీరందరూ తప్పకుండా ఆయిల్ ఫామ్గా మీ తోటలను ఆయిల్ ఫామ్ మొక్కలు వేసుకొని డిఫరెంట్గా భవిష్యత్తు ఆయిల్ ఫామ్కి ఉంది. మన గ్రామం కూడా దానికి అనుకూలంగా ఉంది. డిఫరెంట్గా మీరు అందరూ కూడా ఆయిల్ ఫామ్లో మారుతారని ఆశిస్తూ, అట్లానే జాయింట్ కలెక్టర్ గారు కూడా ఆయిల్ ఫామ్ గురించి దాంట్లో సంబంధించిన విషయాల గురించి రైతులను తెలుసుకొని మరి ఆయిల్ ఫామ్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ, ఈ యొక్క గ్రామంలో మరి రైతులందరూ కూడా ఐక్యంగా ఉండి భవిష్యత్తులో మనం ఎంఆర్ఓ గారిని కానీ లేకపోతే జాయింట్ కలెక్టర్ గారు కానీ లేకపోతే గ్రామం అందరం మేమందరం పార్టీలు వేరైనా అందరం కలిసి గ్రామాభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తామని చెప్పేసి ఇప్పుడు గ్రామ పార్టీలు ఆ 2 రోజులే సమస్యలు మాత్రం అందరం కలిసి సాధించుకుందాం, కలిసి చేసుకుందాం. డెఫినెట్గా ఈ గ్రామాన్ని అభివృద్ధి మన ధ్యేయంగా మనందరం పబ్లిక్ సర్వెంట్స్, ప్రజా సేవ కోసం మనందరం ఉన్నాం కాబట్టి తప్పకుండా మనందరం నేనే పార్టీ ఇంకొకలే పార్టీ అనేది పక్కన పెట్టి ఎన్నికలు 4 రోజులే పార్టీలు, తర్వాత ప్రజలందరూ ఒకటే, ప్రతి పని కూడా అందరం కలిసి చేసుకొని మరి గ్రామాభివృద్ధి కృషి చేస్తారని, అలాగనే అధికారులు కూడా మా అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి. చాలా చక్కటి విషయం చెప్పారు. Without disputes with the among the parties, పార్టీలతో సంబంధం లేకుండానే వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ లేకుండానే గ్రామాభివృద్ధికి సహకరిస్తామని చెప్పారు. It is a welcome issue. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే నేను రైతు సోదరులకు తెలియజేసుకుంది ఒక అపోహ ఉంది అసైన్ ల్యాండ్స్ గురించి. అపోహ ఏంటంటే కొన్ని చోట్ల మిస్టేక్స్ కూడా జరగవచ్చు ఈ విషయంలో. మన మండలంలో అయితే ఎలాంటివి జరగలేదు. ఈ అసైన్ ల్యాండ్స్ ఎవరైతే కొనుక్కొని ఉన్నారో వాళ్ళకు కూడా ఆ రిజిస్ట్రేషన్ జరుగుద్దని ఒక అపోహలో ఉన్నారు.
చాలామంది సోదరులు ఏంటంటే రైతు సోదరులు ఇలా ఉన్నారు, అది సరైనది కాదు. ఎవరైతే అసైన్ ల్యాండ్ కొనుక్కొని 20 సంవత్సరాల నుంచి అతనే ఫీల్డ్లో ఉంటున్నాడో, నేను సపోజ్ నేను అసైన్ ల్యాండ్ హోల్డర్ని, నాకు 2 ఎకరాలు ఇచ్చింది గవర్నమెంట్. నేను నాకు అసైన్మెంట్ చేసిన దగ్గర నుంచి 20 సంవత్సరాల క్రితం నాకు అసైన్మెంట్ చేసింది, నేనే ఆ భూమిలో ఉంటే ఇప్పుడు నాకు ఫ్రీ హోల్డ్ ఇచ్చేసేసి నేను అమ్ముకోవడానికి నాకు రైట్ ఇస్తారు, అంతే తప్ప నాకు అసైన్మెంట్ చేశారు, 20 సంవత్సరాలు కాలేదు, నేను 10 సంవత్సరాలకే వీరికి అమ్ముకున్నాను, రికార్డులనే ఆయనే వ్యవసాయం చేసుకుంటున్నారు, రికార్డులలో ఎంఆర్ఓ గారు మార్చలేక ఆ రికార్డులలో నా పేరే కొనసాగుతుంది. ఇప్పుడు పోయి నేను పోయి అప్లికేషన్ పెట్టుకొని నాకు అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ ఇవ్వండి ఆయన రిజిస్ట్రేషన్ చేస్తా అంటే ఇవ్వరు, అలా ఇవ్వలేదు చాలా కూడా. కాబట్టి దయచేసి ఈ యొక్క అపోహని మీ యొక్క రైతు సోదరులు అందరూ కూడా మిగతా వాళ్ళకి ఎవరైనా ఉన్నా కానీ అది తొలగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అసైన్ ల్యాండ్స్ ఫ్రీ హోల్డ్ ఎప్పుడు వస్తుంది అంటే అసైన్మెంట్ చేసిన వ్యక్తే ఫ్రీ హోల్డ్ చేసే నాటికి ఆన్ గ్రౌండ్ ఉండాలి. ఆన్ గ్రౌండ్ లేకుండా కొనుక్కున్నాడు కూడా చేయొచ్చు, ఏదో ఒక రకంగా ఏదో ఒక వక్ర మార్గంలో అని భావిస్తున్నారు. అలా చేసిన వాళ్ళు అధికారులు ఇబ్బంది పడుతున్నారు, చేయించుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. రీవెరిఫికేషన్ చాలా త్వరగా జరుగుతుంది, చాలా చోట్ల ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి మన గ్రామంలో అవి లేవు, కానీ అలాంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ అది భవిష్యత్తులో విరమించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అసైన్ ల్యాండ్ కొనటం నేరటం అనేది మనకి చట్ట ప్రకారం సరైంది కాదు, గవర్నమెంట్ భూములు ఆక్రమించుకోవడం సరైంది కాదు. కాబట్టి ఒక్క నిమిషం ఉండండి, మన జాయింట్ కలెక్టర్ గారితో తీసుకుంటారు. సో.